చరిత్ర పుస్తకాలు వ్రాయని యుద్ధమతను. వాడిపోని పట్టుదల, కళ్ళు చెదిరే పరాక్రమం, ఉత్కంఠ రేపే అసలు సిసలు వాస్తవాలు. నమస్కారం. నిశ్శబ్దంగా నడిచే ఆ వ్యక్తి దేశపు కొండల్లోనే పుడతాడు. పంతొమ్మిది వందల నలభై ఐదు ఉత్తరాఖండ్ పర్వతాల్లో ఒక చిన్న గ్రామంలో ఒక బిడ్డ పుడతాడు. అతని పేరు అజిత్. అవును, ఆ పేరే అజిత్ దోవల్. ఎవరికి తెలుసు ఈ చిన్ని ప్రాణం ముందు ముందు చరిత్రలో కూడా లిఖించబడని యుద్ధాల్లో భాగమవుతుందని. ఆ పోరాటాలు పార్లమెంట్లో కాదు, నీడల్లో, ముసుగుల్లో, నకిలీ గుర్తింపుల్లో చావు అంచుల వరకు సాగే ప్రాణాపాయ పోరాటాలు. అజిత్ దోవల్ ఊహించని సత్యాలు, అతీత సాహసాలు. అతని కళ్ళల్లో ఒక అగ్ని ఉండేది. అది భయానికి లొంగని, ఎన్నటికీ వెనకడుగు వేయని నిప్పు కణిక. తన ఇరవై రెండవ ఏట ఈ యువకుడు యూపీఎస్సీని చీల్చుకుంటూ ఐపీఎస్ అయ్యాడు. కానీ అది అతని గమ్యం కాదు, కేవలం ప్రారంభం మాత్రమే. కేరళ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తొలి యుద్ధభూమి. అల్లర్ల నడుమ ఓ సింహం. అల్లర్లు చెలరేగాయి, పోలీసులు వణికిపోతున్నారు. అప్పుడే ఒక బక్కపలిచిన యువకుడు తుపాకీ లేకుండా ఒంటరిగా అల్లరి మూకల్లోకి దూసుకుపోయాడు. వాళ్లతో మాట్లాడాడు, నచ్చ చెప్పాడు, భయం చూపించలేదు. కేవలం ఒక్క వారంలోనే శాంతి నెలకొంది. జనం ఆశ్చర్యంతో అడిగారు, ఎవరతను అని. ఎవరో గుసగుసగా చెప్పారు. ఆ పేరు గుర్తుపెట్టుకోండి, అజిత్ దోవల్. రెండవ మజిలీ మిజోరం. తిరుగుబాటుదారుల గుండెల్లో గుసగుస. అడవుల్లో తిరుగుబాటుదారులు దాగి ఉన్నారు. లాల్డెంగా అతడి సంస్థ భారతదేశానికి వ్యతిరేకంగా యుద్ధం చేస్తున్నాయి. దోవల్ అక్కడికి వెళ్ళారు, కానీ అధికారిగా కాదు. వారితోనే ఉన్నారు, వారితోనే భోజనం చేశారు, వారిలాగానే మాట్లాడారు. నెమ్మదిగా కమాండర్ల నమ్మకాన్ని గెలుచుకున్నారు. ఒకరోజు లాల్డెంగా కోపంతో ఊగిపోయాడు. అతను నా మనుషులను దొంగలించాడు అని చెప్పి. అది అజిత్ దోవల్ పనితనం. సిక్కింను భారతదేశంలో విలీనం చేయాలి. దోవల్ను పంపించారు. ట్యాంకులు లేవు, బాంబులు లేవు, కేవలం ఒక మనిషి, అతని మేధస్సు మాత్రమే. పాకిస్తాన్లోని కహుటాలో అణు ఆయుధాలు తయారవుతున్న చోట దోవల్ భిక్షగాడి వలె తిరిగాడు. నాయి దుకాణాల నుంచి వెంట్రుకలను సేకరించాడు. రెండుసార్లు చావు అంచు వరకు వెళ్లి ప్రాణాలతో బయటపడ్డాడు. శాటిలైట్ల ద్వారా కూడా లభించని సమాచారం భారతదేశానికి చేరింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అమృత్సర్ స్వర్ణ మందిరం. ఖలిస్తానీ ఉగ్రవాదులు లోపల దాగుని ఉన్నారు. దోవల్ ఒక ముస్లింగా లోపలికి ప్రవేశించాడు. ఉర్దూ మాట్లాడాడు, స్నేహం చేశాడు, నమ్మకాన్ని గెలుచుకున్నాడు. ఆపై సర్జికల్ ఆపరేషన్ చేయడానికి ముందు పూర్తి సమాచారాన్ని భారతదేశానికి అందించాడు. చాలామంది ప్రాణాలు రక్షించబడ్డాయి. లోపల ఒక దోవల్ ఉన్నాడని ఎవ్వరికీ తెలియదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కాందహార్ హైజాక్ చేయబడినటువంటి విమానం, నూట ఎనభై మంది భారతీయ బందీలు. దేశం మొత్తం స్తంభించిపోయినప్పుడు దోవల్ ఎయిర్పోర్ట్లో నిలబడి బేరం చేస్తున్నాడు. ముగ్గురు ఉగ్రవాదులను విడుదల చేయవలసి వచ్చింది. కానీ ప్రతి ప్రయాణికుడు ప్రాణాలతో తిరిగి వచ్చాడు. అలా తన పదవీ కాలంలో ఎన్నో అద్భుతాలు చేశాడు ఆయన. పదవీ విరమణ తరువాత విశ్రాంతి లేని నిఘా. సాధారణంగా ప్రజలు విశ్రాంతి తీసుకుంటారు, కానీ దోవల్ వివేకానంద ఫౌండేషన్ను స్థాపించారు. యువతను ఒక చోట చేర్చారు. నివేదికలు రాశారు. నల్లధనంపై పరిశోధన చేశారు. దేశ విధానాలపై ఒత్తిడి తీసుకొచ్చారు. ఇక అనూహ్యమైన మలుపు రెండు వేల పద్నాలుగులో చోటు చేసుకుంది. ఛాయా యుద్ధవీరుడు ఇప్పుడు జాతికి నాయకుడు. నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన ఒక ఫోన్ చేశారు. దోవల్జీ, ఇప్పుడు మీకు ఎన్ఎస్ఏ బాధ్యతలను అప్పగించాలి అనుకుంటున్నాను అని చెప్పి. ఇప్పుడు అతను కేవలం గూఢచారి కాదు, అతను భారతదేశ వ్యూహం. అజిత్ దోవల్ భారతదేశ అదృశ్య రక్షకుడు. మయన్మార్లో సర్జికల్ స్ట్రైక్, ఉరి పుల్వామా దాడులకు ప్రతీకారం, బాలాకోట్ వైమానిక దాడులు, ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయటం, ఇరాక్ నుండి భారతీయ నర్సుల తిరిగి రాక, ప్రతి పెద్ద సంఘటనలో ఒక నీడ ఉంది, ఒక పేరు ఉంది. అది ఎప్పుడూ కెమెరా ముందుకు రాని పేరు, అజిత్ దోవల్. ఈరోజు కూడా అతను కేవలం పాకిస్తాన్తోనో లేదా ఉగ్రవాదంతోనో కాదు, తన కుటుంబంపై వచ్చిన ఆరోపణలతో కూడా పోరాడుతున్నాడు. అతని కొడుకు అపఖ్యాతి పాలయ్యాడు. దోవల్ కేసు వేశాడు. కోర్టులో విజయం సాధించారు. అజిత్ దోవల్ అతను నిశ్శబ్దంగా ఉంటాడు, కానీ బలహీనంగా కాదు. అతను కనిపించడు, కానీ ఆ కళ్ళు ప్రతి చోట ఉంటాయి. అతను నినాదాలు చేయరు, ఫలితాలను మాత్రమే తెస్తారు. భారతదేశం నిద్రపోతే దోవల్ మేల్కొని ఉంటారు. అందుకనే అతను రియల్ ఇండియన్ జేమ్స్ బాండ్గా పేరు గడించారు. జై హింద్, జై భారత్.